ఇలాంటి భాష వాడాల వాళ్ళు.
హ్మ్.
కరెంటు బిల్లు ఎక్కువ వచ్చిందబ్బా అందుకని దీనికి ఏదైనా ఆలోచిద్దామన్నారు.
అవును.
కానీ దొంగలు, దొంగ పెన్షన్లు, దొంగ మనుషులు అనలా ఏ మంత్రి మాట్లాడలేదు.
హ్మ్. హ్మ్. అదే గదా! హ్మ్. హ్మ్. హ్మ్.
కరెంటు బిల్లులు వచ్చినాయి అయ్యి దానికి ఏదన్నా విధానం ఆలోచించాలి, వాళ్ళు ఎక్కువ తీసుకుంటున్నారు కానీ అయినా కూడా తీసుకుంటున్నారు, మేము ఆ విధానం పెట్టాం, లేకపోతే దానికి సీలింగ్ లేకపోతే ఎట్లాగా, మూడు వందల యూనిట్ల కంటే కరెంట్ ఎక్కువ వాడుతున్నారంటే అది కూడా సీలింగ్ కాకపోతే ఎట్లాగానే పదం వాడారు.
హ్మ్. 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 హ్మ్.
దాన్నే ఎదుగో అమాయకులు అన్యాయం చేస్తారన్న మనం.
హ్మ్.
ఇప్పుడు ఏకంగా దొంగ పెన్షన్లు, దొంగలు అని వాడుతున్నాం.
అవును. హ్మ్.
రైట్, అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళకు కూడా ఇస్తున్నారు.
హ్మ్.
నేను చెప్పినటువంటి పరిస్థితి ఎట్లుంటుంది, అరవై లక్షల మందికి తీసేయండి, ప్రజలు తేలుస్తారు.
అవును. హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
నిజమే, అది ప్రభుత్వపు నిబంధన ప్రకారం అయితే దొంగ పెన్షన్ అండి, నో డౌట్.
హ్మ్.
ప్రభుత్వపు నిబంధన ప్రకారం అయితే దొంగ పెన్షన్.
హ్మ్. అవును.
కానీ సామాజిక కోణంలో చూస్తే వాళ్ళు అర్హులే.
హ్మ్. అది. హ్మ్.
సామాజిక కోణంలో చూస్తే వాళ్ళేం కోటీశ్వర్లు కాదు.
ప్రభుత్వ నిబంధనల ప్రకారం చేసుకుంటే చాలా పించన్లు లేచిపోతాయి మరి. ఆ ఆ యాంగిల్స్ అన్నీ.
అంతే. అంటే ఇప్పుడు ఒక అపార్ట్మెంట్లో ఉన్నారండి, వాళ్ళకి ఒక లోన్ తీసుకుని ఉంటారు, వాళ్ళకు ఒక నెలకు ఒక ముప్పై వేలు ఏమో జీతం వస్తుంది.
అరే అవును. అవును. హ్మ్. హ్మ్.
లోన్ తీసుకుంటే పదివేలు లోనుకు పోతాం అపార్ట్మెంట్ కొనుక్కున్నప్పుడు, ఇరవై వేల రూపాయలు ఉంటుంది.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఎడ్యుకేషన్ ఈజీగా పోతుంటుంది.
అవును.
ఇది దీంతో వాళ్ళు బతికేయరు.
హ్మ్.
ఇది ఓ రకంగా వేడి నీళ్ళల్లో చన్నీళ్ళు లాంటివి పెన్షన్.
అంతే. అవును.